హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మొన్న పెట్టాను కదండి వీడియో, పొలంలో వంట. ఆ వీడియో చేసిన ఈవినింగ్ అండి ఇది. ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా చికెన్ అది పొద్దుట ఇదంతా వదిలేసేసి మేమైతే ఈవినింగ్ కొబ్బరికాయ పచ్చడి అయితే చేయమని అడిగితే బుజ్జమ్మ అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసిందండి. కొబ్బరికాయ మిక్సీలో పట్టేసి చేసుకున్న దానికన్నా ఇలా తురిమి చేసుకున్నది చాలా బాగుంటుందండి. మాకు కొబ్బరి కూర ఉండేది, అదైతే చెక్క విరిగిపోయిందండి. అందుకని ఇలా గ్రైండర్లో అయితే తీసేస్తుంది కూర బుజ్జమ్మ. అలాగే దీంతో చింతపండు, నిమ్మకాయ ఇవి కాకుండా మేము మామిడికాయ వేసి చేసుకుంటున్నామండి. మామిడికాయల సీజన్ కాబట్టి ఈ మామిడికాయల సీజన్ ఉన్నంతసేపు వీలైనంత వరకు కూడా మామిడికాయ వాడతామండి మేము. చూసారు కదా, ఇలా పీల్ చేసుకొని దీన్ని కూడా ఇక్కడే చేసేస్తుందండి తురుము. నార్మల్గా మనకి తురుముకునేది ఉంటుంది కదండి, దాని మీద చేసుకోండి. ఇది కొంచెం రిస్క్ అండి, అది కొంచెం తప్పినా మనకి చేతులు కూడా గీరుకుంటుంది. బుజ్జమ్మకి బాగా అలవాటు కాబట్టి అది కూడా దీని మీద చేసేస్తుంది. తర్వాత పచ్చిమిరపకాయలు ఈ లోపు చల్లారిపోయాయండి. ముందే వేయించేసుకుంది కాబట్టి పచ్చిమిరపకాయలు చల్లారిపోయాయండి. అవి కలమండి, శనికాలు దాంట్లో దంచుకుంటుంది. మిక్సీ దానికన్నా కూడా ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కళ్ళుప్పు వేసుకుంటే బాగా నలుగుతాయి పచ్చిమిరపకాయలు. కళ్ళుప్పు వేసేసి ఇలా చితకొట్టుకోవాలండి. వీటిని బాగా దంచుకుంటే మెత్తగా పేస్ట్ అవుతుంది. మెత్తగా అంటే మరీ మెత్తగా అవ్వదు, కొంచెం కచ్చపచ్చగా అవుతుందండి. అలా ఉంటేనే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. చూసారు కదా, కొద్దిగా జీలకర్ర వేసామా లేదా అన్నట్టు జీలకర్ర కూడా వేసి ఇదైతే బాగా దంచుకోవాలండి. అలాగే మనం ముందు కొబ్బరి మామిడికాయ కూడా ఒక ప్లేట్లో తీసుకొని బాగా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇది బాగా నలిగిన తర్వాత ఇది కూడా అందులో వేసేసి కలుపుకోవచ్చు. సాల్ట్ అయితే పచ్చిమిరపకాయలు అంత బాగా నలగవండి. కళ్ళుప్పుతో వేసుకొని చితకొట్టుకుంటే బాగా నలుగుతాయి. దంచుకునేటప్పుడు ఈజీగా నలిగిపోతాయి అన్నమాట పచ్చిమిరపకాయలు. ఇలా దంచుకున్న తర్వాత మనం ముందుగా ఏదైతే తురిమి పెట్టుకున్నామో ఆ కొబ్బరి మామిడికాయది ఆ ప్లేట్ తీసుకొచ్చి అందులో వేసుకొని కలుపుకోవాలండి. దీన్ని వీలైనంత తక్కువగానే చేయి అయితే వాడండి. చేయి పెడితే తర్వాత మండుతుందండి. గరిటతోనే కలపడానికి ట్రై చేయండి. మొత్తం అయిపోయిన తర్వాత బాగా మిక్స్ అవ్వట్లేదు అని చెప్తే ఒక్కసారి మిక్స్ అవ్వలేదు అనిపిస్తే కనుక ఒక్కసారి చేతితో కలుపుకోండి. మా వీడియోస్ మీకు నచ్చితే కనుక ఒక్క లైక్ వేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, దయచేసి స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. చూసారు కదండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకోవచ్చు. అంటే చేయి పెట్టొద్దన్నారు కదా అనుకుంటారు మళ్ళీ, బుజ్జమ్మ గెరిటతో కన్నా చేయితోనే వీలుగా ఉంటుందని చెప్పి చేయి పెట్టేసిందండి. ఇలా పచ్చిమిరపకాయలు కానీ మనం ఇంకా ఏదైనా అల్లం వెల్లుల్లిపాయలు ఇటువంటివి ఏమైనా చేసినప్పుడు ఎక్కువసేపు అందులో చేస్తే చేయి మండిపోతుంది కదండి. దాన్ని కొంచెం పంచదార నీళ్ళతో కడిగినట్టయితే చాలా రిలీఫ్గా ఉంటుందండి.
అలా మండేటప్పుడు కనుక మనం కొంచెం వాటర్లో పంచదార వేసేసి ఆ పంచదార కరిగిన తర్వాత ఆ నీళ్ళతో కనుక చేతులు కడుక్కుంటే కొంచెం అయినా రిలీఫ్ వస్తుందండి. ఎప్పుడైనా ఒకసారి ఇబ్బంది అయిందంటే ట్రై చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దానికి ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందామండి. పోపులో పోపు పెట్టడం అందరికీ తెలిసిందే అండి. గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఎక్కువ మనకి బుజ్జమ్మ అయితే వేరుశనగ నూనె వేస్తుందండి. వీటికి వేరుశనగ నూనె వేసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలు దంచుకున్న వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసుకొని తాలింపు అయితే బాగా వేపుకోవాలండి. టేస్ట్ అంతా కూడా తాలింపు వేగేదాన్ని బట్టే ఉంటుంది. బాగా ఎర్రగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం ముందే ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో దాన్ని తాలింపులో వేసేసుకోవచ్చండి. ఈ మధ్య వీడియోస్కి దేనికి కూడా కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి అయితే టైం ఉండట్లేదండి. చూస్తున్నారు కదా, వీడియోస్ అన్నీ కూడా ఎక్కువ శాతం పొలంలోనే ఉంటున్నవి. ఎందుకంటే ఇప్పుడు జీడిగింజల సీజన్ కదండి. ఈ సీజన్ అయ్యే వరకు మన బుజ్జమ్మ అయితే పొలంలోనే ఉంటుంది. సో అందుకనే మనకి టైం అనేది చాలా తక్కువ ఉందండి. అవి చేసుకుంటూ ఇవి చేసుకుంటూ ఇవన్నీ అవ్వట్లేదు. అందుకని మీ కామెంట్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాం. ఎవరు ఏమనుకోవద్దు. మీరు మాత్రం కామెంట్ చేయడం మానొద్దండి. మేమైతే ప్రతి కామెంట్ చూస్తున్నాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. చూసారు కదండి, తాలింపు అయితే వేగిపోయింది. ఇలా మనం మిక్స్ చేసుకున్న మొత్తాన్ని అందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. మనం మామిడి తురుము, కొబ్బరి తురుము చేసుకుని పెట్టుకుంటే పచ్చడి అయితే చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కూడా. టక్ మనకి తక్కువ టైంలో చేసుకునేలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరికాయ పచ్చడి మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుందండి. అంటే అప్పుడే వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇదైతే రెడీ చేసేసింది బుజ్జమ్మ. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసిందండి. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో కనుక్కుందారండి. మామయ్య ఎలా ఉంది టేస్ట్ చెప్పాలి.
సూపర్గా ఉంది.
విన్నారు కదండి, చెప్పడం కాదండి, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ ఇదేంటి ప్రిపరేషన్ అనుకుంటున్నారా? ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కదండి, రేపు మళ్ళీ పొలానికి వెళ్ళాలి. దానికోసం అయితే బుజ్జమ్మ కొంచెం చిన్న ప్రిపరేషన్ అయితే చేసుకుంటుందండి. ఏం లేదండి, ఇంతకుముందు ఎలా తినేవారు, పొద్దుటే కొంచెం పెరుగన్నం తీసుకెళ్ళి మధ్యాహ్నం వరకు ఆ పెరుగన్నం తిని దాంతోనే పని చేసుకునేవారు. అప్పుడు అలా హెల్తీగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అదే రొటీన్ అయిపోయింది కదండి అందరికీ. ఏదో ప్రతిదీ కూడా రిపీట్ అవుతూనే ఉంటాయి, ఓల్డ్ is gold అని. అలాగే బుజ్జమ్మ ఈ వేసవకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇదేనండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే. అంటే పొలంలో కదండి చాలా వేడి ఎక్కువగా ఉంటుంది, ఆ ఎండలో పని చేయాలి కాబట్టి దానికోసం కొంచెం బాడీకి చలవ చేస్తుందని చెప్పి అన్నంలో అయితే పాలు పోసేసి ఇప్పుడే తోడు పెట్టేస్తుందండి. నైట్ టైం తోడు పెట్టేస్తుంది. దాన్ని మార్నింగ్ అండి పొలం వెళ్ళిన తర్వాత బ్రేక్ ఉంటుంది. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో చెప్పాను, కొంచెం పని చేసిన తర్వాత ఒకసారి ఆగి భోజనాలు చేస్తారు కదండి, ఆ టైంలో వాళ్ళతో పాటు తినడానికి అని చెప్పి తీసుకెళ్తుంది. ఎర్లీ మార్నింగ్ అయితే ఏమీ తినదండి, కొంచెం జావ రాగి జావ తాగేసి వెళ్ళిపోతుంది. మధ్యాహ్నం బ్రేక్లో అయితే, మధ్యాహ్నం కూడా కాదు పది గంటలకి ఆ బ్రేక్లో అయితే ఇలా ఇప్పుడు ఇలా తోడు పెట్టింది అయితే తీసుకెళ్ళి తింటుందండి. అది కూడా మీకు యాడ్ చేసి చూపిస్తాను. ఇదైతే చాలా అంటే చాలా మంచిదండి. వేరే ఏంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి ఏమీ ఉండవు, హెల్తీగా ఉంటుంది, ప్లస్ బాడీకి చాలా చల్లగా ఉంటుందండి. అందుకని ఈ వేసవకాలం రాగానే బుజ్జమ్మ అయితే ఇది మొదలుపెట్టింది.
పడకూడదు.
హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters.
నన్ను తీయకు.
ఎలా ఉన్నారండి? ఇదిగోండి, ఈరోజు మేమైతే ఇలా తింటున్నామండి ఇక్కడ. ఇదిగోండి మజ్జిగన్నం తింటున్నాం. వేసవకాలం కదా, ఇలా తింటే చాలా చలవండి. మీరేం చెప్తారా? నాగమణి చెప్పు
హాయ్ అండి.
ఏదో చెప్పు.
ఏం చెప్పమంటారు
చెప్పు ఏదోటి.
హాయ్ అండి, మా పచ్చిపులుసు తింటున్నామండి.
అని నువ్వు చెప్పు
మా అత్తలో పిల్లలు కూడా బాగా
చెప్పు.
నాకు ఆటలో చెప్పింది.
హాయ్ అండి, మేము గింజలు ఎత్తాక వచ్చామండి. పచ్చి పులుసు వేసుకొని
ఎవరు వచ్చి చెప్పు చేస్తున్నా, బాగా చెప్పు.
నేను చెప్పను.
అమ్మా ఎలా
తినేసారండి.
చెప్పు.
చెప్పు మాట చెప్పు.
ఏటో తెగ చెప్పేస్తుంది
మా అమ్మగారండి, మీ పేరేం పేరండి?
నా పేరా?
బుజ్జమ్మ అండి. బుజ్జమ్మ గారండి పెరుగన్నం తింటున్నారండి.
రే నాన్న. అయితే అన్న
నవ్వక చెప్పు,
ఇది ఏంటే
చెప్తుంది చెప్పని ఇప్పుడే.
నవ్వేసుకుంటుంది ఊరికేనే.
అభి తిన్న దగ్గరికి.
అవి అండి తిని దగ్గర పెడతాడండి మాకు మంచినీళ్ళు తిని.
అవి అండి మంచినీళ్ళు తిని అందరికి.
అవి ఈరోజు మళ్ళీ మాకు మంచి ముంచుకలు తీస్తాడండి.
ముందుగా ఖాళీ లేదండి అని చెప్పండి.
అవునా అండి? మరి ఎప్పుడు తీస్తారండి? మరి మమ్మల్ని మళ్ళీ తీయమన్నారు, మళ్ళీ ముంజుకాయల వీడియో మళ్ళీ తీయమన్నారంట, నచ్చిందంట.
ముదిరిపోయినాయండి కాయలు.
ఏంటి అక్కయ్య గారు?
గుమ్మలు కొట్టుకోవాలని నేను.
నువ్వు రోజు చేసేది ఆ పని వల్ల నీకు కొట్టుకుపోయినాయి.
రెండు రోజులు బట్టి తెచ్చినానండి తాగా
ఏం పని చెప్తున్నావు అన్ని రోజులు?
అదే మరి.
ముంజికాయలకి.
ఆ? నీకైనా ఎవరికైనా?
మంచినీళ్ళ బాటిల్ తీసుకురావా అభియన్యా?
నువ్వే కొట్టుకుని తినేస్తున్నావా?
ఉమ్.
మంచినీళ్ళ బాటిల్ తీసుకురావా?
మేము వచ్చినప్పుడు తీరా?
ఎలా వచ్చి తీసుకొచ్చి వెళ్తున్నా అయితే రావు నీ దగ్గరికి.
మా అలాగే వచ్చాను కదా, భయపెట్టి
ఎల్లి బకేట్నా?
కాదు, వీడియోలో పడుతుందని భయం కదా.
చాలా చేస్తుందమ్మా.
తీసుకొస్తాడు ఎప్పుడు తీసుకురా అన్నయ్య.
ఇప్పుడు ఏమవుతుంది
ఆగాన్ని
మంచిగా
తల్లి?
తీసుకొస్తున్నాను.
మీరు దిగితే దిగండి.
ఫలానా నేను పోతాను. నర్సీల అమ్మాయి అండి,
ఇప్పుడు ఏం కాదు, ఏమన్నా డ్యాన్స్లు ఏంటి?
నాగమణాల అమ్మాయి
ఏం చేస్తాం
నాగబండాల అమ్మాయి అంటారండి, నర్సీ అంటారండి.
అవును మరి నీ పేరు ఉంది కదా.
నాగమణే కదా ఇప్పుడు ఫేమస్.
నాగమణి, బుజ్జమ్మ, పావని, అభి అండి, కృష్ణవేణి అండి, ప్రియాంక.
పావని
అమ్మా అయ్యా శనగపిండి వెరైటీ.
ఇందులో శనగపిండి
అట్లు ఆమ్లెట్లు
అందులో కొంచెం అల్లం ముక్కలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేస్తే
బాగుంటా.
లేదా మరి?
వేయాలి, ఇంకా బాగుంటుంది. లావుగా వేసుకోవాలి, పలచగా వేసుకోకూడదు. అండి నాది పచ్చి పులుసు అండి, కోడిగుడ్డు, శనగపిండి అట్టు అండి నాది.
గట్టిగా చెప్పు.
ఆగిపోయింది.
సో ఇలా ఆట పట్టిస్తున్నారండి మన బుజ్జమ్మని అయితే. అప్పటి వరకు వీళ్ళందరూ ఆర్డర్ అయితే గారు అనేవారండి, ఇప్పుడేమో బుజ్జమ్మ గారు అని పిలుస్తున్నారు. బాగా ఫేమస్ అయిపోతుంది ఆవిడ. మాకు ఇంత టైం లేని దాంట్లో కూడా మేమైతే వీడియోలు చేయడానికి ట్రై చేస్తున్నామండి. మీరు ఒక్క టెన్ మినిట్స్ ఓపిక చేసుకుని మా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే మాకు ఎంకరేజ్మెంట్ కదండి. ఒక్క లైక్ అయితే వేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. Have a nice day. Bye bye.